జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను Srishti Seshagiri, astrology and vastu Siddhanti from Secunderabad. నేను ఈరోజు ముందుకి జూన్ మిథున రాశి మాస ఫలాలు చెప్పబోతున్నాను. ఈ మాసం ఈ రాశి వారికి ఆదాయం కంటే వ్యయం ఎక్కువగా ఉంటుంది. ఖర్చు మామూలు నుంచి అతి భారీగా ఉండే వ్యయం, నియంత్రించలేని ఖర్చులు, ఆదాయం కంటే వ్యయం ఎక్కువగా ఉంటుంది. అయితే చింతించాల్సిన పని లేదు. ఈ రాశి వారికి ఒక గృహయోగం ఉంటుంది, అద్భుతమైన గృహయోగం. మంచి ఇల్లు కొనుక్కుంటారు. వారు ఎప్పటి నుంచో సంకల్పం చేస్తున్నటువంటి పెద్ద ఇల్లు కానివ్వండి, విల్లాస్ కానివ్వండి, అటువంటి భారీ లక్ష్యాలు నెరవేరుతాయి. ఆర్థిక పరమైన భారీ లక్ష్యాలు ఏవైతే మీరు గతంలో పెట్టుకున్నారో ఆ లక్ష్యాలు నెరవేరుతాయి. మంచి కారు కొనాలనుకుంటున్నా అది ఈ మాసం మీరు నెరవేర్చుకుంటారు. గొప్ప ఇల్లు కొనాలనుకున్నా ఈ మాసం మీరు నెరవేర్చుకుంటారు. అలాగే విద్యార్థులని వాళ్ళ సంతానానికి ఎవరైతే విదేశాలలో చదివించాలని గొప్ప ప్లాన్ చేస్తున్నారో ఆ ప్లాన్ కూడా ఈ మాసం విజయవంతంగా పూర్తిగా చేస్తారు. సంతానానికై విద్యకై భారీగా ఖర్చు చేస్తారు. అలాగే సంతానం వివాహానికై కూడా మీరు బాగా ధనాన్ని ఖర్చు చేస్తారు. వారు ఎప్పటి నుంచో ఇల్లు కొనుక్కోవాలని ఈ మిథున రాశి వారు అనుకుంటున్న వారికి ఈ మాసం వారి సంకల్పం నెరవేరే అవకాశం ఉంది. ఎందుకంటే వ్యయంలో గురువు, శుక్రుడు, అలాగే రవి, చంద్రుడు, బుధుడు, ఇన్ని 5 పంచగ్రహ కూటములు ఈ ఉండడం వల్ల మీరు మనోవాంఛ కూడా ఫలిస్తుంది. భూలాభం, సువర్ణ లాభం కూడా ఈ రాశి వారికి బాగా ఉన్నాయి ఈ మాసం. అలాగే వీరు విదేశీయానం కూడా చేస్తారు. విలాస యాత్ర, విహారయాత్ర, వినోదయాత్ర, దీనికి కూడా మీరు బాగానే ఖర్చు పెడతారు. భారీగా ధనం ఖర్చు అవుతుంది. వ్యాపారస్తులకి కొంత నష్ట సూచనలు ఉన్నప్పటికీ ఈ మాసం ఆదాయం కంటే అనుకోని ఖర్చులు, అనవసర ఖర్చులు కూడా కొంతవరకు నియంత్రించలేరు మీరు. అలాగే గతంలో మీరు రుణం చేస్తే ఆ రుణాల ఒత్తిడి కూడా ఉంటుంది. రుణాలు కూడా చేయాల్సి రావచ్చు. ఈ మాసం కొద్దిగా జాగ్రత్త వహించాలి. ఆరోగ్య విషయంలో కూడా కొంత శ్రద్ధ వహించండి. విదేశీ యానానికి అనుకూలం. విద్యార్థులకు కూడా విదేశీ యాన అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.